ఈవినింగ్ చాయ్ టైంలో మీకు చాయ్ తాగాలనిపిస్తే మీరైతే ఏ స్టాల్ ప్రిఫర్ చేస్తారో కామెంట్ చేసేయండి. Hi all, welcome back to me Sikkolu Pilla. So ఇవాళ నేనైతే మాత్రం నాకు ఎంతో ఇష్టమైన ఇరానీ చాయ్ తాగడానికి అయితే వచ్చాను. సో డైలీ నాకు ఎప్పుడైనా చాయ్ తాగాలి అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఇక్కడికనే వస్తాను. ఎందుకంటే మా ఆమదాలవలసలో the best చాయ్ అంటే ఇదే. Because ఇది మనకి క్రీమ్ పాలతో చేస్తారు కాబట్టి, మనకి చాయ్లో కూడా క్రీమ్ వేస్తారు కాబట్టి మంచి ఫ్లేవరబుల్ టేస్ట్ అయితే వస్తుంది. అయితే ఇక్కడ ఓన్లీ ఇరానీ చాయ్ మాత్రమే కాకుండా నార్మల్ చాయ్ ఉంటుంది, డికాషన్ ఉంటుంది, కాఫీ ఉంటుంది. నెక్స్ట్ వీలైతే కమింగ్ డేస్లో అయితే ఖచ్చితంగా మిల్క్ షేక్స్, మాక్టైల్స్ అండ్ అలాగే ఐస్ క్రీమ్స్ అవి కూడా పెట్టబోతున్నారు. మిల్క్ షేక్స్, మాక్టైల్స్ వచ్చేసి నేనే వీళ్ళకి నేర్పిస్తాను. మీకు ఎలా వచ్చక్క అంటే ఇంతకు ముందు నేను ఫ్రాంచైజ్ మెయింటైన్ చేశాను, సో అలా నాకైతే వచ్చు. అయితే నేను మిల్క్ షేక్స్, మాక్టైల్స్, టీలో చాలా టైప్స్ ఆఫ్ టీస్ కూడా నేర్పిస్తాను. వీళ్ళకి ఓన్లీ ఇరానీ చాయ్ కాబట్టి టీ నీడ్స్ అయితే లేవు కాబట్టి సో వీళ్ళు టీ నేర్చుకోవట్లేదు. Only mocktails and milk shakes మాత్రమే నేర్చుకుంటారంట. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం మన srikakulamలో ఆమదాలవలసలో ఎవరైనా ఉంటే మాత్రం పైన స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. ఎవరైనా టీ బిజినెస్ చేస్తాము అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫ్రాంచైజ్ తీసుకోకుండా ఇలా కొంత అమౌంట్ పెట్టి మీరు నేర్చుకుని అండ్ అలాగే కొన్ని ఐటమ్స్ కొనుక్కుంటే సరిపోతుంది, సింపుల్గా అయిపోతుంది. ఫ్రాంచైజ్ గురించి ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ రీల్ మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే వాళ్ళకి కూడా షేర్ చేసేయండి. అండ్ ఇంత చెప్పి అడ్రస్ చెప్పకపోతే మీకు ఎలా తెలుస్తుంది? So railway station back side అయితే ఫేమస్ హైదరాబాద్ ఇరానీ చాయ్ అని ఉంటుంది. దగ్గరలో ఉన్న వాళ్ళు ఒక్కసారి విజిట్ చేసి చాయ్ టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో వస్తే లైక్ చేయండి. Do follow for more Srikakulam vlogs. Thanks for watching.